ఎన్ భారతీదేవి గారి రచన పవిత్ర ప్రేమ పదవ భాగం. సిద్ధార్థ గుర్తుకొస్తే చాలు మనస్సంతా చేదు తిన్నట్టవుతుంది. అతను నర్సింగ్ హోంలో ఏ క్షణంలో అడ్మిట్ అయ్యాడో ఆ క్షణం నుంచి నా మతి పోగొట్టాడు. నన్ను పూర్తిగా పిచ్చిదాన్ని చేశాడు. ఇప్పుడు నేనేం చెయ్యాలి? సాగర్ రాత్రి ఎందుకలా మాట్లాడాడు? అతని మనసులో అనుమానాలు చోటు చేసుకున్నాయా? ఆ రోజే సిద్ధార్థని వేరే నర్సింగ్ హోమ్కి తీసుకువెళ్ళమని చెప్తే బాగుండేదేమో. ఆ రోజు అతన్ని అలా చూడగానే అతన్ని బ్రతికించుకోవాలన్న ఆలోచన తప్ప మరో ఆలోచన లేకుండా పోయింది. మళ్ళీ సిద్ధార్థ కనిపించి నా మనసు అల్లకల్లోలం చేస్తాడనుకోలేదు. జయమ్మ ద్వారా వాళ్ళ కుటుంబ విషయాల్ని గురించి తెలుసుకుంటూ బాబుని తెచ్చుకొని ప్రేమను పెంచుకొని మళ్ళీ గతాన్ని నాకు తెలియకుండానే పునరావృతం చేసుకున్నాను. నిజానికి తప్పంతా నాదే. జయమ్మ ద్వారా అతని కుటుంబ విషయాలు సేకరించటం అన్నిటికంటే పెద్ద తప్పు. నా లోకంలో నేను బ్రతుకుతూ జీవితంతో రాజీ పడిపోతున్న సమయంలో సిద్ధార్థ రాక ఎండిపోయిన నా హృదయం మీద తొలకరి జల్లు కురిపించింది. అతడికి మళ్ళీ ఆశలు చిగురించాయి. అలా చిగురించడానికి కారణం నేనే. ఇప్పుడు నేను చేసిన తప్పులకు ఎటువంటి శిక్ష అనుభవించాలి? ఇంత చదువుకున్న దానిని నేనెందుకిలా దిగజారిపోయాను? అతనికి పెళ్ళయ్యింది, భార్య కొడుకున్నారు. అతనితో ప్రేమ అన్న పదానికి తావుండదు. ఏం ఎందుకు ఉండకూడదు? పెళ్ళైన మనిషిని ప్రేమించకూడదా? పెళ్ళైనంత మాత్రాన ఆ అర్హత కోల్పోవాలా? అవును, కోల్పోవాలి. పెళ్లి కాని వాళ్ళ మధ్య ఏర్పడే ప్రేమ పెళ్లికి దారితీస్తుంది. పెళ్ళైన వాళ్ళ మధ్య ఏర్పడే ప్రేమ అక్రమ సంబంధానికి దారితీస్తుంది. నాలో ప్రేముంది, అది అతని పట్ల ఆకర్షణకు దారితీస్తుంది. మండే జ్వాలలకు దగ్గరగా ఏదుంచినా అది అంటుకొని దహించుకుపోతుంది. ఈ రెండు నెలల నుంచి ఉదయం సాయంత్రం అతన్ని చూడటం, అతనితో మాట్లాడటం, అతని చెయ్యి అందుకొని అతని ప్రేమ స్పర్శను అనుభవించటం అలవాటైంది. అతన్ని చూడగానే ఎంత కంట్రోల్ చేసుకున్నా నా ముఖం దీప్తివంతమవుతుంది. అసలు అతని ముఖంలోకి సూటిగా చూడలేను. ఎంత ఆతృతగా ఆ రూంలోకి వెళ్తానో, ఎవరో తరుముతున్నట్టుగా అంత భయంతో బయటకు వస్తాను. ఆ రూములో ఉండే ఐదు నిమిషాలు చిత్ర విచిత్రమైన స్థితికి లోనవుతాను. నేను పొందేది ఆనందమో విషాదమో సంతోషమో కూడా తెలియని స్థితి. సిద్ధార్థ నన్ను చూడగానే ఎలా ఫీల్ అవుతాడో తెలియదు. అసలు అతని ముఖంలో కాగడా పెట్టి వెతికినా ఏ భావాలు కనిపించవు. అంత నిశ్చలంగా తాపీగా ఎలా ఉండగలుగుతున్నాడో అతన్ని చూస్తే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అవును, ఎందుకుండలేడు? నేను అతన్ని ప్రేమించాను కానీ అతను నన్ను ప్రేమించలేదుగా. నాకున్న భావావేశం అనుభూతులు అతనికి ఎందుకుంటాయి? కనీసం నా గురించిన విషయాలు తెలుసుకోవాలనైనా ప్రయత్నించడేం? నా మీద సాగర్కు అనుమానం కలిగిందా? అయినా ఎప్పుడూ లేనిది అతనెందుకు అలా మాట్లాడాడు? అందరూ భయపడుతున్నట్టుగా బాబును రానివ్వకపోతే బాబును చూడకుండా నేనుండగలనా? నేనేం పాపం చేశానని నా జీవితం ఇన్ని మెలికలు తిరుగుతుంది? మళ్ళీ ఇప్పుడే మలు ఇప్పుడే మలుపు తిరగబోతుందో?
బాబు విషయం సిద్ధార్థ ఆలోచిస్తున్నట్టు అనిపించటం లేదు. అన్నీ చూస్తూనే అన్నీ వింటూనే ఏం తెలియనట్టుగా నిశ్చలంగా ఉండగలగటం అతనిలోని గొప్పతనం. బరువుగా నిట్టూరుస్తూ కళ్ళు మూసుకుంది. సాగర్, ఎక్స్రేలు చూశావా? చూడలేదు. చూడు, చూసి నీ అభిప్రాయం చెప్తే అతన్ని డిశ్చార్జ్ చేయవచ్చు. నువ్వు చూశావుగా, నువ్వు చూసిన తర్వాత నేను చూడడం ఎందుకు? అతను మీ పేషెంట్ కదా, మీ ప్రియుడు కాదా అనాలనుకున్న అతని మాటలు పెదవుల దగ్గరే ఆగిపోయాయి. మనిద్దరికీ సంబంధించిన పేషెంటు అన్నాడు చిరునవ్వుతో. అతని రూంలో ఉంది ఎక్స్రే అంటూ బెల్ నొక్కి వార్డు బాయ్ని పిలిచి సిద్ధార్థ రూంలో ఉన్న ఎక్స్రే తీసుకురమ్మంది. బాయ్ ఎక్స్రే తీసుకువచ్చి ఆమె ముందున్న టేబుల్ మీద పెట్టాడు. సాగర్ ఎక్స్రే తీసి చూశాడు. డిశ్చార్జ్ చేద్దామా? సాగర్ మాట్లాడకుండా ఎక్స్రే చూడసాగాడు. ఏం చేద్దాం? ఇంకో రెండు వారాలు ఉంచటం మంచిదేమో. బాగా చూడండి అంది సాగర్ ముఖంలోకి చూస్తూ. చూశానుగా. డిశ్చార్జ్ చేయటం మంచిదన్నావుగా. ఆలోచించి ఏం చేయాలో నువ్వే చెయ్యి. రెండు వారాల తర్వాత డిశ్చార్జ్ చేయటం మంచిది. ఎక్స్రే ఆమె ముందు పెట్టి తన కన్సల్టింగ్ రూంలోకి వెళ్ళి కూర్చున్నాడు సాగర్. పేషెంట్స్ రాక మొదలైంది. ఇద్దరూ ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోయారు. పేషెంట్స్ అందరూ వెళ్ళిపోయారు. రోజూ అయితే ముందుగా రౌండ్స్కి వెళ్ళొచ్చి తర్వాత పేషెంట్స్ను చూసేది. ఆ రోజు ఉదయాన్నే రెండు ఆపరేషన్ కేసులుండడం మూలంగా ముందుగా ఆపరేషన్స్ పూర్తి చేసుకొచ్చేసరికి బెంచీలు నిండుగా బారులు తీరి కూర్చున్నారు పేషెంట్స్. రౌండ్స్కి వెళ్లకుండా పేషెంట్స్ను చూస్తూ కూర్చుంది. సాగర్ పనుందని గంట ముందే వెళ్ళాడు. అన్ని రూముల్లోని పేషెంట్స్ను చూసి చివరగా సిద్ధార్థ రూములోకి వెళ్ళింది. తన వెంట స్టాఫ్ నర్స్ రాకుండా ఆమెను ఆపరేషన్ అయిన పేషెంట్ దగ్గరుండమని పంపించింది. మోహన్ వెళ్ళేసరికి సిద్ధార్థ పేపర్ చదువుతూ కూర్చున్నాడు. మోహనను చూడగానే చిరునవ్వుతో పేపర్ మడిచి టీపాయ్ మీద పెట్టి మంచానికి ఆనుకొని కూర్చున్నాడు. How are you అంది కుర్చీలో కూర్చుంటూ. మీరే చెప్పాలి. ఎక్స్రే చూశారు కదా అంది. సిద్ధార్థ ఆమె ముఖంలోకి చూశాడు. మీరింకా కొద్ది రోజుల పాటు ఇక్కడ ఉండడం మంచిది. ఎంతకాలం ఉంచుకుంటానంటే అంతకాలం ఉంటాను. జీవితకాలం ఉండమంటాను. ఉండిపోతారా అంది నవ్వుతూ. నాకేం అభ్యంతరం లేదు అన్నాడు చిరునవ్వుతో. మీకు అభ్యంతరం లేకపోతే మీ వాళ్లకు ఉంటుంది కదా. మీరిప్పుడు మీరు కాదు, హారికకు భర్తగారు. పొరపాటు పడుతున్నారు. నేను హారిక గారి భర్తను కాదు. హారిక నా భార్య. ఏదైనా ఒకటేగా. కాదు, చాలా తేడా ఉంది. బాబు రాలేదా? ఇంతకు ముందే వాళ్ళమ్మతో కలిసి వెళ్ళాడు. ఒకేసారి సాయంత్రం పంపించేదాన్ని కదా. బాబు మీద వాళ్ళమ్మకే లేని శ్రద్ధ మీకెందుకు? నిజం చెప్పమంటారా? బాబు నీ రక్తం పంచుకుని పుట్టాడు కాబట్టి నిన్ను పొందగలిగినట్టయితే ఆ బాబుకు నేను తల్లినై ఉండేదాన్ని కాబట్టి అంది ఆవేశంగా. బాబు విషయం నీతో మాట్లాడదామనుకుంటున్నాను. మాట్లాడండి. హారికను రోజు చూస్తూనే ఉన్నావుగా.
ఆమె మనస్తత్వం నీకు అర్థమైందనుకుంటాను. ఆమె మనస్తత్వాన్ని తరిచి చూడాల్సిన అవసరం నాకు లేదు. ఆ విషయం నాకు తెలుసు. నా నా అభిప్రాయం అది కాదు. ఏమిటి? మాట తొందర, కోపం, ఆవేశం అన్నీ ఆమెలో ఎక్కువ పాళ్లలో ఉంటాయి. ఆమెను గురించి నీతో ఎందుకు చెప్తున్నానంటే ఆమె నా భార్య మాత్రమే. కానీ నువ్వు నాకు యజమాని కూతురివి, యజమానురాలివి. నా శరీరం మీరు పెట్టిన తిండితో పెరిగింది. నా చదువు మీ డబ్బుతో సాగింది. ఇప్పుడు నా సంపాదన కూడా నిజానికి మీకే దక్కాలి. మీ కుటుంబం పట్ల కృతజ్ఞతతో నా మనసు నిండిపోయింది. మోహన, అలాంటి నిన్ను నా ముందు ఎవరు తేలిగ్గా మాట్లాడినా నేను భరించలేను, సహించలేను. గుడిలో ఉన్న దేవతను ప్రతినిత్యం పూజించే పూజారి ఆ దేవతనెవరైనా పరుషంగా మాట్లాడితే భరించగలడా? నేను అంతే. ఆమె కన్నబిడ్డను ఆమె కంటే ఎక్కువగా ప్రేమగా నువ్వెంత గాఢంగా ప్రేమిస్తున్నావో నాకు తెలుసు. మోహన, ఏ స్త్రీ అయినా భర్తను ప్రేమిస్తుంది, అది సహజం. బిడ్డకు తల్లైన తర్వాత ఏ స్త్రీ అయినా భర్తను నిర్లక్ష్యం చేస్తుందేమో కానీ బిడ్డను మాత్రం నిర్లక్ష్యం చేయదు. హారిక బాబును వదిలేస్తుంది కానీ నన్ను మాత్రం వదిలేయదు. బాబును నువ్వెంతగా ప్రేమించినా అది క్షణంలో మర్చిపోతుంది. కోపం వచ్చిన క్షణంలోనే నా బాబునెత్తుకోవడానికి నువ్వెవరు? నీకు నా బాబుకు, నీకు మాకు ఏమిటి సంబంధం అని సంస్కారం మర్యాద లేకుండా టపీమని అడుగుతుంది. మాటల వర్షం కురిపిస్తుంది. అది నేను భరించలేను, సహించలేను. చూడు మోహన, అన్ని విషయాలలోనూ ఆమె కంటే అధికురాలివి నువ్వు. యజమానింటికి గుమాస్తా ఎన్నిసార్లు వెళ్ళినా ఎవరూ పట్టించుకోరు. అదే యజమాని ఎక్కువసార్లు గుమాస్తా ఇంటికి వెళితే అందరూ పట్టించుకుంటారు, కారణాలు వెతుకుతారు. సిటీలో మంచి పేరున్న డాక్టర్వి, నీ అంతస్తు అందరికీ తెలుసు. అటువంటి నువ్వు బాబు కోసం నీ అంతస్తు నుంచి దిగి రావటం, నలుగురికి చర్చనీయాంశం కావటం, నీ ఇమేజ్ ఎంత దెబ్బతింటుందో ఒక్కసారి ఆలోచించు. హారికకు వయసు ఎంత ఎదిగినా మనసు ఎదగలేదు. పరువు, గౌరవము ఇటువంటి వాటిని గురించి ఆలోచించే అవసరం ఆమెకు రాలేదు కాబట్టి వాటి విలువ తెలియదు. నలుగురిలో ఎలా మాట్లాడాలో తెలియని ఆమె నలుగురు మధ్య నిన్ను అవమానం చేస్తే భరించగలవా? సమాజం ఆమె వైపు మాట్లాడుతుంది. దోషిలా వాళ్ళ మధ్య నిలబడవలసిన అవసరం నీకేమిటి? అందుకే చెప్తున్నాను, నువ్వు బాబుకు దగ్గర కావద్దు బాధగా అన్నాడు. నో, బాబును చూడకుండా నేను ఉండలేకపోతున్నాను. నాకు బాబు తోడు కావాలి. చేంజ్. అవును, నాకు మార్పు కావాలి. ఈ రొటీన్ లైఫ్ నుంచి నాకు విముక్తి కావాలి. ఈ జీవితంలో నేను కోరుకునే మార్పు నాకు దొరకదని నాకు తెలుసు. మామూలుగా నేనెంత సాహసమైనా చేయగలను. సమాజాన్ని ఎంతగా అయినా ఎదిరించగలను. ఆ ధైర్యం నాకుంది. చలంగారేమన్నారో తెలుసా? లోకాన్ని దండించగల సమర్థుల్ని చూసి లోకం వాళ్ళకందనంత దూరం పరిగెత్తుతుందని. లోకాన్ని దండించగల డబ్బు, పదవి నా దగ్గర ఉన్నాయి. ఈ సమాజం నన్ను విస్మరించలేదు. సమాజానికి నువ్వు భయపడనవసరం లేదు. హారిక నోటికి ఆమె నోరు విప్పితే పోయే పరువుకు నువ్వు భయపడతావు. నో మోహన, నీ అంతస్తు నుంచి నా కోసం దిగజారకు. ఒక్క విషయం నిజం చెప్పు. నేనెప్పుడూ నీకు అబద్ధాలు చెప్పను. నా మీద నీకెందుకంత జాలి? జాలి కాదు, కృతజ్ఞత.
దానికోసమే అయితే ఇంతగా ఆలోచించాల్సిన అవసరం లేదే. ఉంది. అవసరం లేదు. నువ్వనుకున్నా అలా నేను అనుకోలేను. ఎవరి సానుభూతి నాకు అక్కర్లేదు. మోహన ప్లీజ్ ఆవేశం తగ్గించుకుని ఆలోచించు. I love you. నిన్నెంత అసహ్యించుకుందామన్నా నాకు సాధ్యం కావటం లేదు. ఇప్పటికీ నా ప్రాణం కంటే నువ్వే నాకు ముఖ్యం. మోహన, పవిత్ర భారతదేశంలో పుట్టిన భారతీయ స్త్రీ, అరిస్టోక్రటిక్ కుటుంబంలో పుట్టిన అమ్మాయి, భారతీయ సంప్రదాయాలు, సమాజపు కట్టుబాట్లు అణువణువునా జీర్ణించుకు జీర్ణించుకున్న కన్నెపిల్ల. శీలం, పతివ్రత, పాతివ్రత్యం వీటికి ప్రతీక మోహన. ఆమె ఎంత చదువుకున్నా, ఎంత మేధావి అయినా ప్రేమించిన వ్యక్తికి మాత్రమే మనసివ్వగలదు. మనసిచ్చిన మనిషికి మాత్రమే పరిమితమై ఉండగలదు. నువ్వు అసలు ప్రేమిస్తేగా నీకు ప్రేమంటే అర్థం కావటానికి. పిచ్చిదానా, నువ్వు నన్ను ప్రేమిస్తున్న దానికంటే వెయ్యి రెట్లు ఎక్కువగా నేను నిన్ను ప్రేమించాను. ఇప్పటికీ కూడా నీ పట్ల అంతులేని ప్రేమ నా మనసులో గూడు కట్టుకొని ఉంది. ప్రేమించటం అంటే మీ ఆనందాన్ని మరొకరితో ముడిపెట్టుకోవటం కాదు. నువ్వు ప్రేమిస్తున్నావు కాబట్టి నేను ప్రేమిస్తున్నాను, నువ్వు అభిమానిస్తున్నావు కాబట్టి నేను అభిమానిస్తున్నాను అనుకునేది ప్రేమ కాదు. అది కమర్షియల్ లవ్ అవుతుంది. ప్రేమకు అర్పణే పరమార్థం. నా మనసు ఏనాడో నీకు అర్పితమైంది. ఎవరికీ కనిపించని నా ఊహల్లో ప్రతిక్షణం నీ రూపం కదలాడుతూ ఉంటుంది. అయినా నేనెప్పుడూ నిన్ను ప్రేమించానని చెప్పలేదు. ఎందుకో తెలుసా? అద్దాల మేడల్లో ఖరీదైన కారులో తిరిగే నిన్ను సామాన్య స్త్రీని చెయ్యలేక. నిన్ను ప్రేమించిన నాకు నిన్ను అలా అంతస్తులో ఉంచగలిగే స్తోమత నాకు లేదు. అంత సిన్సియర్గా నన్ను ప్రేమించావా నువ్వు అంది రోషంగా. Very sincere. అయితే ఎందుకు ఇలా చేశావు? చెప్పానుగా నీకు. తెల్లబోయి చూసింది మోహన అతని వైపు. ప్రేమలో ఉండాల్సింది స్వార్థం కాదు, త్యాగం. కోరివచ్చిన అమ్మాయిని పొందలేకపోవటం మగతనమూ కాదు, పిరికితనం, చేతగానితనం కసిగా కోపంగా అంది. నిజమేనేమో. అతను అలా ఒక మెట్టు దిగటం అదో రకమైన ఆనందం అనిపించింది మోహనకు. నీ ఆవేశమే నీది కానీ నా మాట వినిపించుకోనప్పుడు నేను చేయగలిగిందేముంది అన్నాడు బాధగా నిట్టూరుస్తూ. ఎందుకనాలి? కయ్యానికి కాలు దువ్వుతున్న దానిలా అంది. నీ ఇష్టం. ఈ డొంక తిరుగుడు వ్యవహారమంతా ఎందుకు? నా బాబును దగ్గరికి తీయటం, నా కుటుంబంతో పరిచయం పెంచుకోవాలనుకోవటం, ఆ విధంగానైనా నువ్వు నా దగ్గర కావాలనుకోవటం నాకు ఇష్టం లేదని చెప్పరాదు. ఎన్నో రకాల భావాలతో ఆమె ముఖంలోకి చూశాడు. విసురుగా రూంలోంచి వెళ్ళిపోయింది మోహన. ఆ టైంలో హారిక స్నానం చేయటానికి ఇంటికెళ్ళింది కాబట్టి అనుకోని అవకాశం చిక్కింది మోహనతో మాట్లాడటానికి. ఆ మాటలు ఈ విధంగా ముగిశాయి. ఆ డాక్టరమ్మ ఎవరినో ప్రేమించిందట. బత్తాయి రసం గ్లాసు భర్తకు అందిస్తూ అంది హారిక. చుర్రను చూశాడు ఆమె వైపు. మాట్లాడకుండా రసం తాగి గ్లాసు టీపాయ్ మీద పెట్టాడు.
నిజమేనటండి. ఎవరు చెప్పారు నీకు? ఎవరో చెప్పారులేండి. ఇటువంటి విషయాలు సేకరించటానికి సిగ్గులేదు. బాగుంది. ఆ డాక్టరమ్మను గురించి నలుగురు నాలుగు విధాలుగా చెప్పుకుంటున్నారు. చదువుకోగానే సరికాదు, అందుకు తగిన సంస్కారం కూడా ఉండాలి అన్నాడు కోపంగా. అవును, నేనేదో నలుగురు అనుకుంటున్న విషయం మీతో చెబితే మీకెందుకంత కోపం వచ్చింది? ఎదుటి వాళ్ళ వ్యక్తిగత విషయాలు తెలుసుకోవాలన్న ఆరాటం ఎందుకు? అలాంటి వాళ్ళంటే నాకు అసహ్యం. అదేదో మీ చుట్టమైనట్టుగా మీకెందుకు బాధపడటం? చుట్టమే కానక్కర్లేదు. తోటి మనిషి మీద బురద చల్లటం అమానుషం. పది మందికి ప్రాణం పోసే ఆ దేవతని గురించి తేలిగ్గా మాట్లాడటానికి నీకు మనసెలా ఒప్పింది? యాక్సిడెంట్లో నీకెందుకు పనికి రాకుండా పోవాల్సిన నన్ను కాపాడి నీకు అప్పగించినందుకా? ఏమండి, నన్నెందుకిలా కోప్పడుతున్నారు అంది అతని ముఖంలోకి చూస్తూ. నాకు పునర్జన్మనిచ్చిన ఆ దేవత గురించి ఎవరూ తేలిగ్గా మాట్లాడినా నేను సహించలేను. బావుంది మీ వరుస. ఆమె దగ్గరకు వచ్చే పేషెంట్స్ వాళ్ళ తాలూకు వాళ్ళందరికీ ఆ డాక్టరమ్మని గురించి మాట్లాడుకోవటమే కాలక్షేపం. కొందరికేమో ఆమె ఎవరినో ప్రేమించిందట, అతను మోసం చేశాడట, అందుకే అతన్ని మర్చిపోలేక పెళ్లి చేసుకోకుండా ఉండిపోయిందనుకుంటున్నారు. చాలా రోజులుగా రూముల్లో ఉన్న పేషెంట్స్ ఏమో ఆమెకు పెళ్ళయింది, భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చి విడిపోయారని చెప్పుకుంటున్నారు. నేను వినాలని వినడం లేదండి. ఆమె గారు రౌండ్స్కి వచ్చినప్పుడు అందరూ రూముల్లోంచి బయటకు వచ్చి వరండాలో ఒక చోట చేరతారు. ఆమె రౌండ్స్ పూర్తి చేసుకుని వెళ్ళే వరకు అందరూ ఆమెను గురించే మాట్లాడుకుంటారండి. నేను కూడా అప్పుడు బయటికి వెళ్తాను కదా, వాళ్ళు అనుకునే మాటలు నా చెవిన పడుతుంటాయంతే. చూడండి, వాళ్ళు అనుకునే మాటలు నిజమేమో అనిపిస్తుంది కదూ. ఎందుకని? ఆమె వయసు ఎంత అనుకుంటున్నారు? నాకంటే పెద్దది. ఇరవై ఆరు సంవత్సరములట. ఆ వయసుకు పెళ్లి చేసుకోవటం, ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కనటం, ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకోవటం అన్నీ అయిపోతాయి. నిజంగా ఆమెను చూస్తే నాకు జాలేస్తుందండి. ఎంతెంత ఖరీదైన చీరలు కట్టుకుంటుందో, అయినా ఎవరు చూసి ఆనందిస్తారు? ఆమె నడుస్తుంటే ఎంత మంచి సువాసనలు వస్తుంటాయి. ఆమెకేమిటి, ఖరీదైన ఫారెన్ సెంట్లు వాడుతుంది కాబోలు. ఆశ్చర్యంగా హారిక ముఖంలో చూశాడు సిద్ధార్థ. వీళ్ళందరూ మోహన్ కట్టుకునే ఖరీదైన చీరల దగ్గర నుంచి ఆమె వాడే సెంట్స్ వరకు గమనిస్తుంటారు కాబోలు. అందుకే మూడు కొప్పులు ఒకచోట చేరకూడదంటారు. హారిక కూడా అందుకే మూడు కొప్పులు ఒకచోట చేరకూడదంటారు. హారిక కూడా మోహన్ ఇంతగా గమనిస్తుందనుకోలేదు. హారిక, ఆ డాక్టరమ్మకు పెళ్ళైతే మనకెందుకు? కాకపోతే మనకెందుకు? నాకేం అక్కర్లేదు, నా బాధ నాది. ఆ డాక్టరమ్మకు పెళ్ళై ఉంటే మొగుడు సుఖం ఎంత అపురూపమో తెలిసి ఉండేది. మొగుడు పక్కన లేకపోతే ఆ భార్య నిద్రపోలేదన్న విషయం అర్థమై ఉండేది. పెళ్ళి పెటాకులు లేకుండా ఒంటరిగా ఉంది కదా, భర్త సుఖం తెలియదు, విరహంలో కూడా బాధ తెలియదు.
ఆమెకు పెళ్ళవకపోవటం మూలంగా నా బాధ ఆమెకు అర్థం కావటం లేదు. ఆమెకు అర్థమయ్యేలా ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. పెళ్ళైన తర్వాత రెండు నెలలు మీకు ఎప్పుడైనా దూరంగా ఉన్నానా? ఇది ఎక్కడ గొడవో నాకు అర్థం కావటం లేదు. మంచం పక్కన పడుకోవచ్చంట, మంచంలో పక్కన పడుకోకూడదంట. రాత్రిళ్ళు నిద్రపోక రెండు నెలలైంది. వాళ్ళందరికంటే నా బాధ తెలియదు. మీకేమైందండి? మీరైనా నా గొడవ పట్టించుకోరేం అంది గారంగా. డాక్టరమ్మను గురించి కాదు, నలుగురు నాలుగు రకాలుగా అనుకునేది నీ గురించి అనుకుంటారు. ఎప్పుడు భర్త అందించే సుఖం గురించి తప్ప భర్త ఆరోగ్యాన్ని గురించి ఆలోచించదని అన్నాడు నవ్వుతూ. అనుకుంటే అనుకోనివ్వండి అంది బొంగమూతి పెట్టి. ఏం చెయ్యను? మీ పక్కన పడుకొని మీ గుండెల్లో ముఖం దాచుకొని మీ నడుం చుట్టూ చేయేసి పడుకుంటే గానీ నాకు నిద్ర పట్టదు. ఆ సుఖం ఎవరికి కావాలి? అది కాదు బాబు, నాకు కావాల్సింది ఇది అని చెప్పినా నా మొర ఆలకించరు. మీరు అంతే, దిగులెక్కువయ్యి అన్నం కూడా తిన తినాలనిపించటం లేదు. హారిక, నీకు గుడ్ న్యూస్ చెప్పనా? అక్కర్లేదు. సరే అయితే. ఇప్పుడు మీరెంత గుడ్ న్యూస్ చెప్పినా నాకు సంతోషం అనిపించదు. ఎందుకని? మీ గుండెల్లో ఒదిగిపోయి పడుకోవటానికి మించిన గుడ్ న్యూస్ నాకు ఇంకేం ఉండదు అంది దిగులుగా. ఆ ఆనందం దూరమైన తర్వాత ఏ న్యూస్ అయినా నాకొకటే. నీకు సంతోషాన్ని కలిగించే వార్త చెబుతాను. వద్దు అంది. మనసులోని బాధను మర్చిపోలేక ఆమె కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి. ఆమెను అలా చూస్తుంటే భార్య పట్ల అవ్యాజమైన ప్రేమానురాగాలు ఒక్కసారిగా పెల్లుబికాయి సిద్ధార్థ మనసులో. పవిత్ర ప్రేమ తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.